అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣0⃣9. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 322. ఆది నెవరు పుట్టి యవనికి దొరలైరి వారె బ్రహ్మ విష్ణు వరశివులును గనగ మాయశక్తి ఘనతేజమందురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము ముందుగా ఈ భూమికి ప్రభువులైనారు ఎవరు? వారే త్రిమూర్తులుగా గమనించుము. శక్తి స్వరూపము అన్నిటికంటే గొప్పది. Vemana Padyalu --- 323. ఆది నెరుగలేని యల్పుండు తామరి చెప్పలేడుగాని తప్పుబట్టు త్రోయనేర్చు కుక్క దొంతుల బేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం ఆది తెలుసుకోలేని అల్పబుద్ధి ఏమీ తన చేత కాకపోయినా పరుల తప్పులను ఎంచుతుంటాడు. Vemana Padyalu --- 324. ఆది నెవరు పుట్టిరని తెలియగోర సోదియగును గదరా సుఖము లేదు యాదిశక్తి యన్నన్నది బయలని నమ్ము విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము అన్నిటికీ ఆదిశక్తి ఒక్కటియే మూలమని గ్రహించుము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.